క్రింది వాటిలో ఏ గ్రహం లోపల 1300 భూములను ఉంచగలిగేంత పెద్దగా ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ 4 బృహస్పతి. తన అక్షం మీద అత్యంత వేగంగా తిరిగే గ్రహాన్ని గుర్తించండి. Answer option 3 Jupiter. ఆకాశంలో ప్రకాశవంతమైన మందమైన వలయాలు ఉన్న గ్రహం? ఆన్సర్ ఆప్షన్ 1 బృహస్పతి. భూమి అక్షం దాని కక్షాతలానికి ఎన్ని డిగ్రీల కోణంతో వాలి ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ 1 66.5 డిగ్రీల కోణంతో. క్రింది వాటిలో సూర్యుడికి సంబంధించిన సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ సూర్యుడు మనకు అత్యంత సమీపాన ఉన్న నక్షత్రం. ఆప్షన్ బి భూమిపై దాదాపు అన్ని శక్తులకు మూలం సూర్యుడు. ఆప్షన్ సి గ్రహాలకు వేడి కాంతిని అందించే ప్రధాన వనరు సూర్యుడు. ఆన్సర్ ఆప్షన్ 4 అన్నీ సరైనవే. పసుపు రంగులో కనిపించే గ్రహం? ఆన్సర్ ఆప్షన్ 1 శని.